Hi views, వాస్తవానికి ఈ టాపిక్ మరలా టచ్ చేయకూడదు అనుకున్నా, బట్ ఆమె పవిత్ర యొక్క కూతురు తన మాటలు కానీ, ఆమె యొక్క కొడుకు ప్రజ్వల్ అతని మాటలు కానీ వీళ్ళు చెప్పింది నేను విన్న తర్వాత నిన్న నేను ఏదైతే వీడియో ఇచ్చానో ఎగ్జాక్ట్గా నేను అనుకున్నదే ఇదిగో వీళ్ళు కూడా చెప్తున్నారు. నేను మరలా చెప్తున్నా, నేను శిల్పని ఎక్కడ తప్పుపడుతున్నా. ఎవరి శిల్ప? చంద్రకాంత్ యొక్క భార్య. ఆల్రెడీ చంద్రకాంత్ గురించి మనం మాట్లాడుకున్నాం, పవిత్ర గురించి మాట్లాడుకున్నాం. బట్ నిన్న ఈమె శిల్ప వీళ్ళిద్దరు రిలేషన్ గురించి వాళ్ళ పిల్లలకు కూడా తెలుసు, వాళ్ళు సైతం సపోర్ట్ చేశారు, మాకు ఇబ్బంది లేదు, వాళ్ళు బాగానే ఉన్నారు కదా అన్నట్టున్నారు అని మాట్లాడినప్పుడు ఎస్ మనం వీడియో ఇచ్చున్నాం. బట్ ఆ తర్వాత మొత్తం చెక్ చేసుకుంటున్నప్పుడు పిల్లలతో వాళ్ళు వాళ్ళ రిలేషన్ ఆ రకంగా చెప్పు ఉండరు. బట్ ఈమె మరి ఎందుకు అలా ఫీల్ అయిందో, మరి ఆల్రెడీ అడిగిందో లేదో సొంతంగా చెప్పిందో మనకు తెలియదు. మరి బాధలు ఏమైనా చెప్పిందా, లేదన్నప్పుడు ఆ రోజు అలా అడిగితే వాళ్ళు తెలిసి తెలియక అలా అన్నారా తెలీదు. బట్ పిల్లలదైతే తప్పు లేదండి అని చెప్పేసి అన్న. ఎగ్జాక్ట్గా ఇప్పుడు వాళ్ళు చెప్తుంది కూడా అదేనండి, వీడియోకి ఇంట్రెస్ట్ కూడా అదేనండి. ఇది వీళ్ళకి సంబంధించి కాదు, మన సొసైటీకి సంబంధించి. ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్న తప్పు చేశారు, పిల్లలు బతికున్నారు. వాళ్ళ అమ్మా నాన్న చేసిన తప్పుని పిల్లలకి అంటగట్టొద్దు. అంటే వాళ్ళ అమ్మా నాన్న చేసిన దానికి సంబంధించి పిల్లల్ని బాధ్యులు చేయొద్దు. వాళ్ళ అమ్మా నాన్న ఎలాగైతే తప్పు చేస్తారో అలా పిల్లలు కూడా ఉంటారని చెప్పేసి రానొద్దు. అయిపోయింది వాళ్ళ లైఫ్ అయిపోయింది, వాళ్ళకి చెప్పుండొచ్చు చెప్పుండకపోవచ్చు పిల్లలకి. అలా ఇప్పుడు వీళ్ళ విషయంలో కూడా పవిత్ర యొక్క పిల్లలు ఎవరైతే ఉన్నారో సో విడాకులు తీసుకున్నారు కాబట్టి, బట్ వాళ్ళ నాన్న ఆల్రెడీ ఉన్నారంటున్నారు కాబట్టి సో వాళ్ళతోనే ఉంటారు, తల్లి లేదు కాబట్టి. కానీ వాళ్ళు చెప్పింది ఏంటి, మాతో ఎప్పుడు మాట్లాడినా మా అమ్మ పవిత్రకి ఫ్రెండ్ అన్నట్టుగానే ఈయన ఉండేవారు చంద్రకాంతు. నన్ను చదువుకోమని అడిగేవారు, ఎలా ఉన్నావు ఏంటమ్మని నన్ను అడిగేవారు అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పింది. ఇక్కడ ప్రజ్వల్ వచ్చేసి వేరే చోట మేము చదువుకుంటున్నాం, ఫోన్ చేసి ఎలా ఉన్నావు ఏంటి చదువు ఎలా ఉంది ఏంటి బాగా చదువుకొని చెప్పేవాడు. మా అమ్మ చంద్రకాంత్ ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ తప్ప వేరేది కాదు, మీరు దయచేసి వాళ్ళ వేళ నెగిటివ్గా స్ప్రెడ్ చేయొద్దని వాళ్ళు అంటారు. బట్ చంద్రకాంత్ ఏం చేశాడు, ఆల్రెడీ పవిత్ర మరణించిన తర్వాత ఓపెన్గానే చెప్పాడు, ఇదిగో మేము హైదరాబాద్ వస్తున్నాం, హైదరాబాద్ వచ్చి రాగానే మేము ఇంకా అఫీషియల్గా పెళ్లి చేసుకోబోతామని చెప్పేసి నేను చెప్తాను డిసైడ్ అయి ఉన్నాను. బట్ ఈలోపు ఇలా జరిగింది, పాప పాప అని చెప్పేసి ఆమె బాధపడుతూ లైక్ ఏదో చెప్పుకుంటూ వచ్చినాడు. ఆయన బాధ చూసి పవిత్ర అంతకుముందు ఎలా ఏంటని తెలుసుకుని మన వీడియోలు వస్తున్న మూమెంట్లో ఎప్పుడైతే చంద్రకాంత్ మరణించాడో అప్పుడు ఈ చంద్రకాంత్ భార్య వచ్చినారు. నన్ను నానా రకాలుగా ఇబ్బంది పెట్టేవాడు, మానసికంగా వేధించేవాడు, చివరికి నా పిల్లల ముందు కూడా నన్ను లేనిపోయిన విధంగా బూతులు తిట్టేవాడు, ఆ పవిత్ర వల్లే మా జీవితంలో నాశనం అయింది, నన్ను విడాకులు ఇవ్వమంటే నేను విడాకులు ఇవ్వనన్నాను, ఇలా మొత్తం చెప్పుకుంటూ వచ్చింది. సో ఇక్కడ Shilpa కరెక్ట్గా ఉంటే అతను ఎందుకు అలా అవుతాడని కొంతమంది వీడియో కామెంట్లు పెడితే అవి డిలీట్ చేశాను, కరెక్ట్గా అది ఇప్పుడని. పవిత్రని తప్పు పెడుతూ పెట్టిన కామెంట్లు యాజిటీజ్గా ఉంచున్నాను ఎందుకంటే కరెక్టే అని. బట్ పవిత్ర పిల్లల విషయంలో మాత్రం పెడుతున్న కామెంట్లు కరెక్ట్ కాదు. అండ్ వాళ్ళు ఏదైతే చెప్పుకున్నారో నేను గెస్ చేసింది అనుకుంది కూడా అదే, వాళ్ళకి పవిత్ర అండ్ చందు లివింగ్ రిలేషన్లో సెక్సువల్గా కలుస్తున్నారు, ఫిజికల్గా కలుస్తున్న విషయం వాళ్ళకి తెలియదు అనే విషయం నాకు అర్థమైంది. నేను అదే చెప్పే, ఇప్పుడు వాళ్ళ మాటలు కూడా అదే కనిపిస్తుంది. బట్ Shilpa వాళ్ళ పిల్లల గురించి మరి అలా ఎందుకు చెప్పారు ఏంటనేది ఆమెకు తెలుసు, ఆ పిల్లలకు తెలుసు ఉండాలి. బట్ నేను మరలా చెప్తున్నా, ఓవరాల్గా చెప్తున్నా, దయచేసి గుర్తుంచండి, ఇక మీద ఎప్పుడు కూడా తల్లిదండ్రులు చేసినటువంటి వాటిని పిల్లలకు ఆపాదించకండి. తల్లిదండ్రులన్నీ పిల్లలకు చెప్పరు, అది మాత్రం గుర్తుంచుకోండి.